ఇటీవల జరుగుతున్న మావోయిస్టుల ఎన్కౌంటర్లను నిరసిస్తూ ఈ నెల 15వ తేదీన తెలంగాణ, ఏపీ సహా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా 5 రాష్ట్రాల బంద్కు మావోయిస్టులు పిలుపునిచ్చారు. ఈ మేరకు Maoist party central regional bureau central committee ప్రతినిధి ప్రతాప్ లేఖ విడుదల చేశారు. ఈ ఏడాది జనవరి 1వ తేదీ నుంచి ఇప్పటి వరకు 50 మంది మావోయిస్టులు చనిపోయారని, గత 15 రోజుల్లోనే 22 మంది దారుణ హత్యకు గురయ్యారని లేఖలో పేర్కొన్నారు. గత 5 దశాబ్దాలుగా త్యాగాలతో నడుస్తున్న ఉద్యమాన్ని దోపిడీ పాలక వర్గం అణిచివేయడానికి ప్రయత్నిస్తుందని ఆరోపించారు. తక్షణమే అడవుల్లో యుద్ధాన్ని ఆపాలని, మోహరించిన బలగాలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.